ఏం జరుగుతుందో మీకు తెలియకుండానే ఒత్తిడి మెల్లగా మీ శరీరాన్ని, మనసుని తినేస్తుంది కదూ. రోజు మొత్తం ఉరుకులు పరుగులు, శాంతి లేదు, నిద్ర లేదు, ఆరోగ్యం ఎక్కడో పోయింది. మీకు కావాల్సిన వారందరినీ బాగా చూసుకుంటున్నారు. మీ ఉద్యోగం, ఆదాయం, వ్యాపారం, టార్గెట్స్, ఇలా ఎన్నెన్నో. కానీ ఒక్కసారైనా మీ గురించి మీరు ఆలోచించారా? మీరు సుఖ సంతోషాలకి, ఆనందానికి, ఆహ్లాదానికి, విశ్రాంతికి అర్హులు కారా? నాకు తెలుసు మీరు బిజీ బిజీ అని, శ్వాస తీసుకోవడానికి కూడా సమయం లేదు. కానీ ఈ చిన్న చిన్న కోరికలే మీ జీవితాన్ని మార్చగలవు. సులువు యోగా, ప్రాణాయామం, ధ్యానం, ఇవి రోజు కొద్దిగా చేస్తే చాలు. మీ ఆనందమయ ఆరోగ్యకర జీవిత పయనంలో నేను మీకు మార్గదర్శిగా ఉంటాను. నేను నిర్వహించే ఉచిత వెబినార్లో సులభంగా మీ ఇంటి నుండే జాయిన్ కావచ్చు. కేవలం ఒక క్లిక్ దూరంలో ఉన్నారు. కింద ఉన్న లింక్ క్లిక్ చేయండి, మీ సీటు ఫ్రీగా బుక్ చేసుకోండి. ఇది మీ ఆరోగ్య ప్రయాణానికి మొదటి అడుగు అవుతుంది.